ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించండి, బహుమతులు పొందండి. డి ఎం సయానా బేగం కనిగిరి డిపో పరిధిలోని పామూరు మరియు సిఎస్పురం రూట్లలో ప్రయాణం చేసిన ప్రయాణికులకు ఏర్పాటు చేసిన లక్కీ డీప్ ను బుధవారం ప్రయాణికుల సమక్షంలో లక్కీ డిప్ తీయడం జరిగింది. ఈ లక్కీ డిప్ లో గెలుపొందిన ప్రయాణికులకు వారికి ఫోన్ చేసి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందని డిపో మేనేజర్ సయానా బేగం తెలిపారు. పామూరు మరియు సిఎస్పురం రూట్ బస్సులలో ప్రయాణం చేసిన ప్రయాణికులు టికెట్ వెనక వైపు మీ సెల్ నంబర్, అడ్రస్ రాసి బస్సులో అమర్చిన గిఫ్ట్ బాక్సులో వేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కనిగిరి డిపోలో లక్కీ డిప్ తీయబడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ.
మీరు వేసినట్టయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ యొక్క లక్కీ డిప్ అనమాట. ఈ లాటరీ పద్ధతిలో మీ ఆ టికెట్స్ అన్ని ఒక జార్లో వేసి ప్రయాణికుల్లో ఒకళ్ళైనా మీతోనే ఆ యొక్క లాటరీ అనేటటువంటిది లక్కీ డిప్లో తీపిస్తాము. ఒక్కొక్క రూట్లో ప్రతి పదిహేను రోజులకి ఒకళ్ళకి ఆ బహుమతి మా ప్రధానోత్సవ కార్యక్రమం ఇలా డిపోలో పదిహేను రోజులకు ఒకసారి కండక్ట్ చేసే ఉద్దేశంతో మీ అందరికీ అవగాహన కలిగించేటటువంటి ఉద్దేశంతో, అంటే మొదటిసారిగా కనిగిరి డిపోలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బహుమతులు మరి ఇస్తున్నటువంటి వాళ్ళు సిఎంఆర్ వాళ్ళు మనకి ముందుకు వచ్చారు. వాళ్ళు వాలంటరీగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మేము స్పాన్సర్ చేస్తామండి అని చెప్పి చెప్పారు. వారు ఇచ్చేటటువంటి బహుమతులను మేము మీకు పదిహేను రోజులకు ఒకసారి సిఎస్ పురంలో ఒకళ్ళకి, పామూరు రూట్ లో ప్రయాణం చేసిన ప్రయాణికుల్లో ఒకళ్ళని లక్కీ డిప్ బహుమతి విజేతలుగా ప్రకటించి వారిని డిపోకు పిలిపించి, సెల్ నెంబర్ ఉంటుంది కదా వెనకాల, మేము కాల్ చేస్తాము, వారిని డిపో పిలిపించి ఈ యొక్క బహుమతులు అందజేస్తాం అనమాట. మరి ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం మీ అందరికీ అర్థమైంది కాబట్టి ముందు ఆ, ఒకళ్ళు ఈ ఇందులో పామూరు రూట్ అండి, ఇది తీయండి మేడం, ఒక టికెట్ తీయండి. మొత్తం బాగా కల కలిపేసేసి ఒక టికెట్ లక్కీ డిప్ ద్వారా మీరు ఎంపిక చేయండి. చూపించండి, చదవండి, దాని వెనకాల పేరు చదవండి ఒకసారి. సెల్ నెంబర్ వేశారు, ఏదో ఎస్సీ కాలనీ పామూరు అని రాశారండి. కాల్ చేయండి మేడం. సరే, నెక్స్ట్ అది కాల్ కలిసేంత వరకు రూట్ లో నుంచి లక్కీ డిప్ తీస్తున్నారు మేడం గారు.
చదవండి, పేరు చదవండి. సిఎస్పురం రూట్ లో రమాదేవి గారు nine seven zero one nine two six four five four ఎంపిక అయ్యారండి ఈ లక్కీ డిప్ లో. వారిని డిపో పిలిపించి మనం బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. మరి సరే, ఓకే. ఈ ఆటోలు ఎక్కువగా ఇల్లిసిట్ ఆపరేషన్ ఉన్నటువంటి రూట్ లో ప్రయాణికుల్ని ఆర్టీసీ వైపుగా ఆకర్షించే నిమిత్తము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రయాణికులు దయచేసి ఆటోల వైపు వెళ్లకుండా ఆర్టీసీని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.